పార్వతీపురం మండం జిల్లా బామిని మండలంలోని బత్తిలి ఇంటర్ స్టేట్ చెక్పోస్ట్ వద్ద గంజాయి రాకెట్ ముఠాను పోలీసులు పట్టుకున్నారు కేరళ నుండి వరుసకు తరలిస్తున్న గంజాయి ముఠాను పాలకొండ డీఎస్పీ రాంబాబు ఆధ్వర్యంలోని బృందం పక్క సమాచారంతో పట్టుకున్నారు పట్టుబడిన గంజాయి విలువ లక్షల్లో ఉంటుందని పోలీసులు తెలిపారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా మారుస్తున్నామని భవిష్యత్తులో కూడా ఇటువంటి అక్రమ రవాణాలపై ప్రత్యేక నిఘా ఉంటుందని డీఎస్పీ రాంబాబు తెలిపారు ఈ టీంలో లో డిఎస్పీతో పాటు పాలకొండ సిఐ బతిలి ఎస్ఐ అప్ప

మన బండిని సేఫ్ చేయడం జరిగింది అయితే వాళ్ళు పోలీసులు తప్పించుకొని దూరం వెళ్ళి గురుజాల వైపు వాళ్ళు పెట్టుకొని ఉన్నారు దాని మీద ఎస్ఐ గారు బత్తిల గారు అప్పలో ఆధ్వర్యంలో వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది ఈవినింగ్ నిన్న వెహికల్ చెకింగ్ చేస్తాముగా వీళ్ళు ఎవరైతే ఈ వెహికల్ కార్లు ఉద్దేశం వెళ్ళిపోయారో పోలీసులు అనగు తగ్గుంటుందని చెప్పి వైపు నుంచి ఆ మార్ నుంచి మళ్ళీ మెయిన్ రోడ్ ఎక్కి వెళ్ళడానికి అసలుగా వెహికల్ చెకింగ్లో మనం జరగడం జరిగింది అప్పుడు ఆ వెహికల్ చెకింగ్ సందర్భంగా చూస్తే ఆ బండి నెంబరు మనకి కేఎల్ డబ్ల్యూ డిసి డబుల్ జీరో నైన్ ఎయిట్ నెంబరు దొంగ యాక్సిడెంట్ కారుగా మనం ఐడెంటిఫై చేసి దాంట్లో చెక్ చేయగా మొత్తం యాభై మూడు ప్యాకెట్లు గంజాయిగా అనుమానం ఉన్నటువంటి ప్యాకెట్స్ని అక్కడ చేయడం జరిగింది పట్టుకోవడం జరిగింది దాంట్లో ప్రతాప్ సింగ్ ఎలియాస్ పైసల్ ఇతను కేరళ రాష్ట్రానికి జిల్లాకు సంబంధించిన అతను అలాగే నదీమ్ సునీల్ అని ఇతను కూడా కేరళ రాష్ట్రం కాశ్మీర్ ముస్లిం ఆయన కూడా కన్వర్టెడ్ ముస్లిం ప్రతాప్ సింగ్ ఎలియాస్ ఫైసర్ ఇతను ముస్లిం యువతని పెళ్లి చేసుకొని కన్వర్ట్ అంటే ముస్లింగా మారే పేరు మాత్రం హరిసింగ్ అనే ముందు ఫైసల్ అని సపరేట్గా పెంచుకున్నారు ఇద్దరు కూడా అక్కడ మనం దొరకడం జరిగింది ఆ ఎస్ఐ గారు మాట్లాడిన దాని ప్రకారంగా అక్కడ చేస్తే యాభై మూడు బ్రౌన్ కలర్స్ చుట్టిన ప్యాకెట్స్ అన్ని కూడా అక్కడ దొరకడం జరిగింది ఇమ్మీడియట్ గా మనకి మాకు డిపార్ట్మెంట్ వారు ఇచ్చినటువంటి కిట్ అంటే టెస్టింగ్ కిట్ ఒకటి ఉంది ఆ టెస్ట్ కిట్ ద్వారా చెక్ చేయగా అది గంజాయిగా అనుమానంగా ఉంది అని చెప్పి అసి ఇచ్చేసి ప్రొసీజర్ ప్రకారంగా ఈ అన్నం నంబర్ తీసుకొచ్చి చెక్ చేయించడం జరిగింది వచ్చేసి వాళ్ళు ఏంటంటే ఆరోగ్య వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఇక్కడ అయితే ఎక్కువ రేటుకి తక్కువ రేటు కొని అక్కడ ఎక్కువ రేటు అమ్ముకుంటే డబ్బులు వస్తాయని ఉద్దేశంతో వీళ్ళు నెంబర్ వాళ్ళకి తెలిసిన వ్యక్తి ఇచ్చిన ఒక పెట్టుకొని ఒరిస్సాలో బలంగీర్ దగ్గరలో వీళ్ళు ఒక ఫోన్ నెంబర్ ఆధారంగానే వెళ్ళారు వలంగిరి దగ్గరలో ఒక అతను వీళ్ళకి రెండు లక్షల రూపాయలకి కొని తీసుకోవాల్సిందో అతనిచ్చిన సలహా మేరకు ఆంధ్రాలో లూప్ లైన్ రూట్లో బత్తులు రూట్లో అయితే లూప్ లైన్ ఉంటుంది ఈ రూట్లో మీరు శ్రీకాకుళం దగ్గర హైవే ఎక్కేస్తే ఈజీగా వెళ్ళిపోతారనిచ్చిన సలహా మీద బత్తుల మీదుగా వస్తూ ఇక్కడ మనకి దొరకడం జరిగింది అని వాళ్ళు మన ఇంటర్గేషన్ అంటే అడిగినప్పుడు ఈ పోలీసులు వాళ్ళు చెక్ చేసినప్పుడు చెప్పడం జరిగింది ఇవన్నీ కూడా మనం వాళ్ళని బెన్స్ ఇచ్చేసి వాళ్ళు కూడా అరెస్ట్ చేయడం జరిగింది సిఏ గారు ఇన్వెస్టిగేషన్ తీసుకొని వాళ్ళు కూడా అరెస్ట్ చేసి ఇప్పుడు రోజు రిమాండ్కి పంపిస్తున్నాను దీనికి ఎక్కడైతే సోర్స్ ఉందో నుంచి వస్తుందో అది కూడా వాళ్ళు కూడా త్వరలోనే వీళ్ళకి అందిన వాళ్ళని కూడా సోర్స్ ఐడెంటిఫై చేసి వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది దీనికి ఈ చెక్ పోస్ట్ ఉన్న సిబ్బంది కూడా చాలా ఇమ్మీడెట్గా యాక్టివ్గా రెస్పాండ్ అయ్యి దీన్ని పట్టుకోవడానికి పట్టుకోవడానికి అయినటువంటి చెక్ పోస్ట్ సిబ్బంది కూడా నేను అలాగే బదిలీ పోలీసు వారిని కూడా మన అందరికీ అభినందిస్తున్నాను వీళ్ళు యాక్టివ్గా రెస్పాండ్ అయ్యి వీళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నం చేసి చేశారు వాళ్ళందరూ కూడా డిపార్ట్మెంట్ తరఫున అవార్డ్స్ కూడా రికమెండ్ చేస్తున్నాను అది ఆఫీసర్లు పంపించి వాళ్ళు బాగా యాక్టివ్గా పనిచేసే వాళ్ళు కూడా కొడుకుంటారు అంటే మా డిపార్ట్మెంట్ తరఫున రివార్డు ఈ కారు కూడా సిచ్చేసి మనం ఈరోజు కోర్టు వరకు సబ్మిట్ చేస్తాము నూట ఐదు కేజీలు వచ్చింది అంటే వాళ్ళు ఎక్కువ రేట్ కమ్మడానికి వేసారు వీళ్ళు అక్కడ రెండు లక్షలకి కొన్నారు అక్కడ వెళ్ళి అక్కడికి అక్కడికి వెళ్ళేవాడికి ఫైవ్ లాక్స్ దాటు వీళ్ళు అక్కడ లోకల్ బలం దగ్గరలో వరుస్తారు బలం గిరి దగ్గరలో అటువైపు రూట్లో లో తీసుకున్నారు ఇక్కడ ఫోన్ నెంబరు ద్వారానే ఉంది రెండు లక్షల రూపాయలకి వీళ్ళు అక్కడ కొనుగోలు చేస్తారు కానీ వీళ్ళు అక్కడికి చేరిన తర్వాత వీళ్ళు ఐదు లక్షలకి రీటైల్ గా పర్చేస్ చేస్తే ఐదు లక్షల వరకు వస్తుంది అని చెప్తాను इरोन एलिमेंट हो सकता हां इरोन सर आओ ये भी कस्टमर और दूसरी प्रकार के जो आप लोगों ने एक चप्पा केंटिलीवर प्रिंसिपल वगैरह रहते हो ना हमारे मंजूर की मानो रोहन का फोन करके व्हाट्सएप कॉल करके कस्टमर व्हाट्सएप पर भी एक्सेस कर सकते हैं आप सही है कंपोनेंट का एप्लीकेशन है